హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ lucky miriyala. ఎంతో రుచిగా ఉండే రైస్ ఫ్లవర్స్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. అలానే పప్పులోకి, సాంబార్లోకి, రైస్లోకి చాలా బాగుంటాయండి. ఇలా కనుక రెడీ చేసుకుంటే, ఇలా ఒకసారి రెడీ చేసి పెట్టుకుంటే సంవత్సరం మొత్తం నిల్వ ఉంటాయి. అలానే చాలా సింపుల్ కొలతలతో, పక్కా కొలతలతో నేను రెడీ చేస్తున్నాను. ఇలా కనుక రెడీ చేసుకుంటే సూపర్ కుదిరితే టేస్ట్ అయితే సూపర్ ఉండిద్ది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. వడియాలు పట్టుకోవడానికి ఇలా బియ్యం తీసుకొని ఒక నైట్ అంతా నానబెట్టేసేయాలండి. ఒక నైట్ అంతా నానబెట్టే ముందల శుభ్రంగా కడగాలండి. ఇవి వచ్చేసి రేషన్ బియ్యం తీసుకున్నానండి. మీరు ఏ బియ్యం అందుబాటులో ఉంటే ఆ బియ్యమే తీసుకోవచ్చు, రేషన్ బియ్యమే తీసుకోవాలని ఏమీ లేదు. కాకపోతే ఈ రేషన్ బియ్యాన్ని ముందలగా శుభ్రంగా కడగాలండి. ఐదారు సార్లు కడగాలి. పిండి రెడీ చేసుకునే ముందర కూడా బాగా మళ్ళీ రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగితే తెల్లగా ఇలా వస్తాయి బియ్యం అనేది. ఇవి మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ జార్లో వేసుకుందామండి. నీళ్ళు ఏమీ లేకుండా వేసుకోవాలి. నీళ్లు కొలత ప్రకారం వేసుకోవాలండి. దీంతో ఒకటి బియ్యం తీసుకుంటే నీళ్లు కూడా అలానే తీసుకోవాలి. నీళ్ళు వచ్చేసి ఐదు తీసుకోవాలి. ఐదుకి మనం నాలుగామో కాగబెట్టుకుందాము, ఒకటేమో పిండి పట్టుకోవడానికి వేసుకుందాము. ఇలా ఇలా వేసేసి మిక్సీ పట్టుకుందాం బియ్యాన్ని. మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలండి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పిండి వేసుకుంటేనే వడియాలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా పిండిని మెత్తగా వేసుకొని గిన్నెలోకి తీసుకుందామండి. ఇలా పిండి అంతా కూడా మిక్సీ వేసుకున్నామండి. మనం ఇంత మెత్తగా వేసుకోవాలి. ఒక గిన్నెతో నీళ్లు తీసుకున్నాం కదా, ఈ గిన్నె నీళ్లు కూడా ఈ పిండి ఇలా కలుపుకోవడానికి వాడాలి. ఇలా పల్చగా కలుపుకోవాలి నీళ్లు వేసేసి. మనం ఎసర్లో వేసినప్పుడు ఉండలు కట్టకుండా ఉండిద్ది. ఇలా పలచగా కలుపుకుంటే ఉండలేమీ లేకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేసాం కదా, ఉండలేమీ లేకుండా కలిపి పక్కన పెట్టేద్దాం. మనం ఈ గిన్నెతో బియ్యం తీసుకున్నామండి. ఇదే గిన్నెతో నాలుగు గిన్నెలు నీళ్లు వేసుకుందాం. దీంతో ఏ గిన్నెతో తీసుకుంటే దాంతోటే కొలత వేసుకోవాలండి నీళ్ళు అనేవి. మూడు, నాలుగు. ఉప్పు వేసి నీళ్ళని బాగా మరగనిద్దామండి. నేను వచ్చేసి కళ్ళుప్పు తీసుకున్నాను. ఇలా మూత పెట్టేసి బాగా తెరిలే వరకు మరిగించుకుందాం నీళ్ళని. చూద్దామండి ఎసరు మరిగినాయేమో. ఇలా మరిగేటప్పుడు ఉప్పు చెక్ చేసుకోవాలండి. ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు వేస్తున్నాను. మళ్ళీ తగ్గించే వేసుకోవాలి. కరెక్ట్గా ఉప్పు సరిపోయేటట్టు వేసుకుంటే వడియాలు వేగినాక ఉప్పు ఎక్కువ అయిద్దండి. పిండిలో లైట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఎసరు మరిగినాయి కదా, మళ్ళీ ఒకసారి ఈ పిండిని ఇలా కలుపుకోవాలి. ఉండలేమి లేకుండా బాగా ఇలా కలుపుకొని ఇలా ఒక చేత్తో పిండి వేస్తూ మరొక చేత్తో పిండి కలుపుకుంటూ పోసుకోవాలి. కలపటం ఆపితే ఉండలు కట్టేసిద్ది.
ఇలా అడుగును కూడా ఏమి ఉండలు లేకుండా ఇలా కలిపి పోసేసుకోవాలి పిండిని. ఇలా కలుపుకుంటూనే పోయాలండి, లేదంటే పిండి ఉండలు కట్టేసిద్ది. ఇలా బాగా కలపాలి. పిండి పోసే ముందల మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పిండి పోసుకోండి, ఇప్పుడు ఉండలేమి కట్టదు. ఇలా కలుపుతూ మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఓ పక్కకి ఇలా గెంటితో ఇలా అంటా ఉంటే ఎక్కడన్నా ఉండలు ఉన్నా కూడా కరిగిపోతాయి వేడికి. ఇలా బుడగలు వస్తూ ఉంటాయండి. ఇలా కలిపేసి ఒక ఐదు నిమిషాలు ఇలా మూత పెట్టేసి ఉడికిద్దామండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూద్దామండి, ఐదు నిమిషాలు అలానే వదిలేయకుండా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటేసిద్ది, వడియాల కలర్ మారిపోతాయి. అడుగంటకుండా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పిండి చూడండి ఎలా ఉందో, మెత్తగా వెన్నలాగా ఇలా ఉడకాలి. ఇలా మనం గిన్నెకేసి ఇలా అంటంటే ఉండలేమన్నా ఉన్నా కూడా కరిగిపోతాయి. పిండి అనేది ఇలా మెత్తగా బాగా ఉడకాలండి. ఇప్పుడైనా ఉప్పు చెక్ చేసుకోవచ్చు. లైట్గా ఉందండి, చాలు. ఈ పిండిలో ఉప్పు చెక్ చేసుకొని కావాలంటే సాల్ట్ వేసుకోవచ్చు. నేను అల్లం, పచ్చిమిరపకాయలు, ఇలా కారం ఇవేమీ వేయటం లేదండి. నాకు ఇలా తెల్లగా ఉంటేనే ఇష్టం వడియాలు అనేవి. మీకు ఇష్టమైతే అల్లం వేసుకోవచ్చు. అల్లం, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇలా వేసుకోవచ్చండి. ఇవి అసలు ఏమీ వేయకుండా అచ్చంగా పిండితో చేస్తున్నాను. ఇలా బాగా కలపాలి. ఇలా చెయ్యి తడి చేసుకొని ఇదంతా క్లీన్ చేసేద్దాము. ఒక ఐదు నిమిషాలు ఇలా మూత పెట్టేసి ఉడికిద్దామండి. ఐదు నిమిషాలు అయిందండి, చూద్దాం. పిండి అనేది ఇలా ఉండాలండి. చూడండి, ఇలా ఉంటే చాలు. స్టవ్ ఆఫ్ చేసుకొని పిండి చల్లారే వరకు పక్కన పెడదామండి. ఫ్యాన్ కింద పెట్టుకోవచ్చు. చల్లారితే వడియాలు వేసుకుందాం.
ఇలా పిండి తీసుకున్నాం. ఇలా నీళ్లు కూడా తీసుకోవాలండి. ఇలా కాటన్ క్లాత్ ఒకటి వేసుకోవాలి. కాటన్ది మనది చీర అయినా సరే, ఏదైనా క్లాత్ అయినా సరే వేసుకోవచ్చు. అలానే కవర్ అయినా వేసుకోవచ్చు అండి. కవర్ మీద ఎందుకు అని చెప్పేసి నేను వేయటం లేదు వడియాలు. కవర్ మీద వేసినా కూడా చాలా ఈజీగా వస్తాయి. అలానే ఈ క్లాత్ మీద కూడా చాలా ఈజీగా వస్తాయండి. ఇలా చేయి తడి చేసుకొని పిండి తీసుకుందాము. పిండి తీసుకొని ఇలా వేసుకోవటమేను. చాలా ఈజీగా వేసుకోవచ్చండి. మళ్ళీ వడియాలు పగిలిపోతాయి, రావు అనేది ఏమి ఉండదండి. చక్కగా వస్తాయి వడియాలు అయితే మనకి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా వేసుకుందాం ఉన్న పిండి అంతా కూడా. మనకి ఎండేటప్పటికి దీంట్లో సగమే అయిద్దండి వడియం అనేది. ఎండిపోయిన తర్వాత ఇంతంత పెడుతున్నాం కదా మనం, చిన్న చిన్నవి అవుతాయి. ఇలా వేసుకుంటూ వద్దాము అన్నీ.
ఉన్న పిండి అంతా ఇలా వేసుకుందామండి. ఇలా గ్లాస్ ఒకటి తీసుకొని గ్లాస్లో పెట్టేద్దాము. కవరు పెట్టేసి ఇలా అందాము. ఇప్పుడు కవర్లో వేసుకుందాం పిండి. ఇలా సరిపోయినంత పిండి వేసుకుందాము కవర్కి. ఇలా ఇలా క్లోజ్ చేసేసి గట్టిగా పట్టుకుందాము. ఈ ముక్క ఇక్కడ కొంచెం కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకుంటే చాలు. ఇలా చివరిని కట్ చేసుకుంటే మనం వడియాలు అనేవి వేసేసుకోవచ్చు. ఇలా అన్ని వడియాలు వేసుకుందాము. ఇలా కవర్తో అయినా వేసుకోవచ్చు, మనం చేత్తో అయినా వేసుకోవచ్చు అండి. ఇలా కవర్తో వేసేసుకుందాం, చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇలా ఉన్న పిండి అంతా వేసుకుందాము. ఇలా కవర్తో వేసుకోవచ్చు, ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని చేత్తో కూడా వేసుకోవచ్చు. చేయి తడి తీసుకొని ఇలా పిండి తీసుకుందాము. ఇలా పిండి తీసుకొని వేసుకుందాం. ఏమి లేదండి, జస్ట్ ఇలా ఇలా వదిలితే చాలు. కొంచెం కొంచెంగా పిండి తీసుకొని ఇలా వదిలితే చాలు. ఇలా వేసుకుందాము. మనం కలిపిన పిండి ఈ మంచానికి వచ్చేసిందండి. ఇన్ని అయినాయి. ఆరే వరకు ఆరబెట్టుకుందాం ఇవి వేసి. ఇలా మంచం నిండా వేసుకున్నాం కదా, ఫ్యాన్ వేసేసి వడియాలు ఎండే వరకు ఎండబెట్టుకుందాం అండి. ఫ్యాన్ కింద ఎండుతాయి. ఎండలో వేసుకుంటే ఒక్క రోజులోనే ఎండిపోతాయి. ఇలా ఫ్యాన్ కింద అయితే రెండు రోజులు ఎండాలి. ఎండే వరకు ఉంచుదాం.
మనకి రెండు రోజులకి ఇలా ఎండినాయండి. మామూలుగా ఎండలో అయితే ఒక్క రోజుకే ఎండిపోతాయి. ఫ్యాన్ కింద కాబట్టి రెండు రోజులకి ఎండియండి. ఇలా ఎండినాయి కదా, ఇప్పుడు ఇలా క్లాత్ మడిచేసి ఇలా కొన్ని నీళ్లు తీసుకొని ఇలా చల్లాలి. ఇలా చల్లితే ఈజీగా వచ్చేస్తాయి వడియాలు మనకి. చూడండి, ఈజీగా వచ్చేస్తాయి. ఊరికే అలా అంటే చాలు వస్తాయండి. ఇలా అన్నా కూడా వస్తాయి. ఇలా చీరలు ఇలా అన్నా కూడా వస్తాయండి. ఇవి ఇవన్నీ ఇలా తీసుకుందాము. ఇలా చీరని మనం మామూలుగా ఇలా లాగినా కూడా ఇలా వచ్చేస్తాయి.
అన్ని మనం ఇలా తీసేసుకున్నాం కదా, ఒక రోజు ఎండలో పెట్టుకుంటే చాలండి, మనం స్టోర్ చేసుకోవచ్చు సంవత్సరం పాటు.
ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.